ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. సెప్టెంబర్ నెల 16వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. 1 రాజుల గ్రంథము 17వ అధ్యాయము 3వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. దాగియున్న జీవితంలోని శ్రేష్టత గురించి దైవ సేవకులకు చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. మనుషుల ఎదుట ఉన్నతమైన స్థలాన్ని ఆక్రమించి ఉన్న వ్యక్తి దేవుని ఎదుట దీనమైన స్థితిలో ఉండగలగాలి. నా కుమారుడా, ఈ హడావుడి, ఈ కీర్తి, ఉత్సాహాలు ప్రస్తుతానికి చాలు. నీవు వెళ్ళి వాగు దగ్గర దాగి ఉండు. వ్యాధి అనే కెరీతు వాగు దగ్గర, ఎడబాటు అనే కెరీతు వాగు దగ్గర, లేక ఎక్కడో మనుష్య సంచారం లేని ఏకాంతంలో కొంతకాలం గడుపు అని మన తండ్రి సెలవిస్తే ఆశ్చర్యపడనవసరం లేదు. నీ చిత్తమే నాకు శిరోధార్యం, నీలోనే నేను దాగి ఉంటాను. నీ సన్నిధి గుడారంలో నన్ను దాచిపెట్టు, నీ రెక్కల చాటున నాకు ఆశ్రయం కల్పించు అని జవాబివ్వగలిగిన వాళ్ళు ధన్యులు. మనుషుల మధ్య గొప్ప విజయాలు సాధించిన పరిశుద్ధులంతా ఏదో ఒక కెరీతు దగ్గర దాక్కున్న వాళ్లే. మనం మనుషుల నుండి, మన సొంత ఆశల నుండి దూరంగా తొలగిపోయి ఒక మూలాన దాక్కొనకపోతే ఆత్మశక్తిని పొందడం అసాధ్యం. నిత్య దేవుని ప్రభావాన్ని నింపుకోవడం అసాధ్యం. చెట్లు ఎన్నో సంవత్సరాలు సూర్యకాంతిని తమలో నిలుపుకొని బొగ్గుగా మారినప్పుడు మండడం ద్వారా ఆ వేడినంతటిని బయటికి తెస్తాయి. ఇలాగే క్రైస్తవులు ఉండాలి. బిషప్ ఆండ్రూస్ గారికి ఒక కెరీతు ఉంది. అక్కడ ప్రతిరోజు దాదాపు 5 గంటలు ప్రార్థనలో, ధ్యానంలో ఆయన గడిపేవాడు. డేవిడ్ బ్రైనార్డ్కి ఉత్తర అమెరికా అరణ్యాలలో కెరీతు అనుభవం ఉంది. క్రిస్మస్ ఇవాన్స్ అనే భక్తుడికి వేల్స్ ప్రాంతంలోని కొండలలో ఈ అనుభవం ఉంది. ఈ శకారంభానికి వెళ్తే పత్మసులో, రోమా చెరసాలలో, అరేబియా ఎడారిలో, పాలస్తీనా దేశపు కొండ ప్రాంతాల్లో ఎందరెందరో మహానుభావులకి ఎన్నెన్నో కెరీతులు ఉన్నాయి. మన ప్రభువు నజరేతులో తన కెరీతులు కనుగొన్నాడు. యూదయ అరణ్య ప్రాంతాల్లో, బేతనీ ఒలీవ తోటల్లో, గదరా అరణ్యాలలో ఆయన ఒంటరిగా ఉన్నాడు. కెరీతు దగ్గర దాక్కోకుండా మనం ఎవ్వరము క్రైస్తవ అనుభవంలోనికి రాలేం. ఎందుకంటే అక్కడ మాత్రమే మానవ స్వరాలకు బదులు జలప్రవాహపు ధ్వని మనకు వినిపిస్తుంది. అక్కడ నెమ్మది అనే నీటిని త్రాగుతాం. ఆకాశం నుండి ఆహారం దొరుకుతుంది. క్రీస్తులో దాగి ఉన్నప్పుడు చేకూరే మధురాద్భుత శక్తి అక్కడ మనది అవుతుంది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.
పరలోకమందున మా తండ్రి, ప్రేమ కలిగిన దేవా, రాజులకు రాజా, ప్రభులకు ప్రభు, నీకు వందనములు స్తోత్రములయ్యా. మాకు ఇచ్చిన మరి ఒక మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. ప్రతి ఒక్కళ్ళ ఆత్మీయ జీవితంలో కెరీతు వాగు అనుభవం కలిగి ఉండాలన్నట్లుగా ప్రభా, ఈ దిన వర్తమానం ద్వారా మా పితరులైన వారు ఎలాంటి కెరీతు అనుభవాల ద్వారా ఆత్మశక్తిని, ఆత్మ బలాన్ని పొందుకుంటూ వచ్చారు, మేము కూడా అలా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు ప్రభా. అవును తండ్రి, ఈ దినం నుంచి మనుషులతో గడిపే కంటే ప్రభా నీతో ఎక్కువ సమయం గడిపే కృపా ధన్యత నీ సేవకులకి నీ బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అయా, తద్వారా గొప్ప ఆత్మశక్తిని, ఆత్మ బలాన్ని పొందుకొని ప్రభా అనేకులకి మేమందరం దీవెన కారకులుగా, ఆశీర్వాద కారకులుగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా. ఎన్నో నశించిపోయే ఆత్మలకి ప్రభా మేము వెలుగుగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. అయా, మోకాల జీవితంలో ప్రభా మేము ఎదగటానికి సహాయం చేయమని వేడుకొంచు మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.